Jay Shah జీవితం BCCI నుండి ICC Chairman వరకు Jay Shah ప్రస్థానం, కుటుంబం, విజయాలు మరియు భారత క్రికెట్పై ప్రభావం. Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. Jay Shah జీవితం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. Jay Shah భారత క్రికెట్లో ప్రాధాన్యతను సొంతం చేసుకున్న వ్యక్తి మాత్రమే కాదు, ఇప్పుడు అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ చైర్మన్గా అత్యున్నత స్థాయిలో ఉన్నారు. ఆయన భారత క్రికెట్ నియంత్రణ మండలి BCCI కార్యదర్శిగా తన పాత్రను విజయవంతంగా నిర్వహించి భారత క్రికెట్లో కీలక మార్పులు తీసుకువచ్చారు. Jay Shah పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున గుజరాత్లో జన్మించాడు. చిన్నప్పటి నుండే ఆయనకు క్రీడలు అంటే చాలా ఇష్టం. ప్రాథమిక విద్యను గుజరాత్లో పూర్తి చేసి తరువాత బీటెక్ చేశాడు. కాలేజ్ రోజుల్లోనే Jay Shah తన క్లాస్మేట్స్కి మంచి స్నేహితుడు, జాగ్రత్తగా ఉండే విద్యార్థి, ఎప్పుడూ కొత్త ఆలోచనలతో ముందుకు వచ్చే వ్యక్తిగా అందరూ ఆయనను మెచ్చుకుంటారు. Jay Shah చిన్నప్పటి నుండి క్రీడాకారుడిగా గుర్తింపు పొందినప్పటికీ తన జీవితాన్ని క్రీడల నిర్వహణలోకి మలచాలని నిర్ణయించుకున్నారు. రెండు వేల ఆరులో ఆయన గుజరాత్ క్రికెట్ అసోసియేషన్లో చేరారు. అక్కడ తన సాహిత్యం, క్రీడల జ్ఞానం మరియు నాయకత్వంతో గుజరాత్ క్రికెట్ను అభివృద్ధి చేయడంలో కీలకంగా ఉన్నారు. అయితే Jay Shah జీవితం గేమింగ్తోనే నిలబడిపోలేదు. రెండు వేల పదిహేనులో Jay Shah భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐకి చేరి ఆ సమయంలో ఫైనాన్స్ అండ్ మార్కెటింగ్ కమిటీ సభ్యుడిగా తన వృత్తి పయనాన్ని ప్రారంభించారు. ఇది ఆయనకు కీలక మార్పుగా నిలిచింది. Jay Shah భార్య రిషితా పటేల్ ఇద్దరు కాలేజీలో స్నేహితులుగా ఉన్నారు. రెండు వేల పదిహేనులో ఇద్దరు వివాహం చేసుకున్నారు. జైషాకు ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. ఆయన కుటుంబంతో సమయం గడపడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ జీవితం ఎంతో ప్రత్యేకమైంది. Jay Shah ఇప్పటి వరకు అనేక కీలక బాధ్యతలను చేపట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో BCCI కార్యదర్శిగా నియమితులైనప్పటి నుండి భారత క్రికెట్ను కొత్త ఎత్తుకు తీసుకువెళ్లారు. ఈ వీడియోలో Jay Shah యొక్క పూర్తి బయోగ్రఫీ, అతని కుటుంబం, బీసీసీఐలో ఉన్న ప్రాధాన్యత మరియు ఐసీసీ చైర్మన్గా నియమితుడైన కీలక ఘట్టాలను తెలుసుకుందాం. Jay Shah వ్యక్తిగత జీవితానికి వస్తే ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కుమారుడు. అమిత్ షా భారతీయ జనతా పార్టీకి చెందిన ప్రముఖ రాజకీయ నాయకుడు. Jay Shah చిన్నప్పటి నుంచే తన కుటుంబంతో క్రికెట్ అనుబంధాన్ని పెంచుకున్నారు. Jay Shah కుటుంబ నేపథ్యం. Jay Shah గుజరాత్లోని ఒక రాజకీయ కుటుంబంలో జన్మించాడు. ఆయన తండ్రి అమిత్ షా భారతదేశ హోంశాఖ మంత్రిగా ఉన్నారు. అమిత్ షా భారతీయ రాజకీయాలలో కీలక పాత్ర పోషించగా, Jay Shah వ్యాపార మరియు క్రికెట్ పరిపాలనలో తన ప్రత్యేకతను చూపించారు. అమిత్ షా గుజరాత్ క్రికెట్ అసోసియేషన్ జీసీఏ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు Jay Shah ఆ సంస్థలో తన వ్యాపార అనుభవాన్ని ఉపయోగించి భారత క్రికెట్ అభివృద్ధికి సేవలు అందించారు. Jay Shah ప్రారంభ జీవితం. Jay Shah పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున జన్మించాడు. Jay Shah బీసీసీఐలో ప్రవేశం. Jay Shah బీసీసీఐలో రెండు వేల పదిహేనులో ఆర్థిక మరియు మార్కెటింగ్ కమిటీల్లో సభ్యుడిగా తన ప్రయాణాన్ని ప్రారంభించారు. అతను రెండు వేల పంతొమ్మిదిలో బీసీసీఐ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఆ సమయంలో అతను ఐదుగురు కార్యదర్శకుల్లో అతి పిన్న వయసు కలిగిన వ్యక్తిగా ఉన్నారు. Jay Shah నాయకత్వంలో ఐపీఎల్ మీడియా హక్కుల రికార్డు స్థాయిలో అమ్ముడుపోయాయి. ఐదు సంవత్సరాలకు నలభై ఎనిమిది వేల మూడు వందల తొంభై కోట్ల రూపాయల విలువతో ఐపీఎల్ ప్రపంచంలోనే అత్యంత విలువైన క్రీడా లీగ్లలో రెండో స్థానంలో నిలిచింది. ఏషియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడిగా Jay Shah. రెండు వేల ఇరవై ఒకటిలో Jay Shah ఏసీసీ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏసీసీ అధ్యక్షుడిగా మరోసారి ఎన్నికయ్యారు. ఆయన ఏసీసీలో చేసిన కృషి ఆసియా క్రికెట్ అభివృద్ధికి ఎంతో తోడ్పడింది. Jay Shah ఐసీఐసీ చైర్మన్గా. రెండు వేల పంతొమ్మిదిలో Jay Shah ఐసీసీకి భారతదేశ ప్రతినిధిగా ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటిన ఆయన ఐసీసీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ విధంగా Jay Shah ప్రపంచ క్రికెట్ పరిపాలనలో అత్యున్నత స్థాయికి చేరుకున్నారు. వ్యక్తిగత జీవితం. Jay Shah రెండు వేల పదిహేనులో రిషితా పటేల్ అనే తన కాలేజీ స్నేహితురాలతో వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆయన వ్యక్తిగత జీవితం ఒక సాధారణ గుజరాతీ కుటుంబంలో సాగుతోంది. కానీ Jay Shah ప్రాముఖ్యత అంతర్జాతీయ స్థాయికి పెరిగింది.
Jay Shah జీవిత కథ యువతకు స్ఫూర్తిదాయకం. ఆయన BCCI నుండి ICC Chairman తన ప్రయాణాన్ని అద్భుతంగా పూర్తి చేశారు. అమిత్ షా తన తండ్రిగా జైషాకు ఎప్పుడూ ఒక ప్రేరణగా ఉన్నారు. ప్రపంచ క్రికెట్ పరిపాలనలో Jay Shah చేసిన కృషి భారత క్రికెట్ గొప్పతనాన్ని మరింతగా ప్రదర్శించడానికి తోడ్పడింది. Jay Shah చిన్నప్పటి నుంచే క్రికెట్పై పెద్ద ఆసక్తి పెంచుకున్నాడు. ఆయన ఆరంభం నుండే తన జీవితంలో క్రికెట్ను ఒక ముఖ్యమైన భాగంగా చూశాడు. గుజరాత్ క్రికెట్ అసోసియేషన్లో చేరిన తరువాత ఆయన క్రికెట్ ఆటలో ఉన్న సాంకేతికతను మరింతగా సొంతం చేసుకున్నారు. రెండు వేల పదిహేనులో బీసీసీఐకి చేరిన తరువాత Jay Shah భారత క్రికెట్ను అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించాడు. ఫైనాన్స్ మరియు మార్కెటింగ్ కమిటీలో Jay Shah చేసిన మార్పులు బీసీసీఐకి చాలా ప్రయోజనం చేకూర్చాయి. అతను తన ఫైనాన్స్ సాఫ్ట్వేర్ పరిజ్ఞానంతో మరియు వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్లే వ్యూహాలతో భారత క్రికెట్ను వృద్ధి చెందే దిశగా నడిపించాడు. BCCI కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన తరువాత Jay Shah చాలా నూతన విధానాలను ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఐపీఎల్ లీగ్ నిర్వహణలో అతని సాఫల్యం అందరికీ స్పష్టంగా కనిపించింది. Jay Shah నాయకత్వంలో ఐపీఎల్ ప్రపంచంలోని అతిపెద్ద క్రికెట్ లీగ్గా మారింది. Jay Shah భారత క్రికెట్లో తీసుకున్న కీలక నిర్ణయాలు ట్వంటీ ట్వంటీలో కోవిడ్ నైన్టీన్ కారణంగా ఐపీఎల్ నిర్వహణలో తీసుకున్న చర్యలు, రెండు వేల ఇరవై ఒకటిలో క్రికెట్కు సంబంధించిన సాంకేతిక మార్పులు మరియు ప్రపంచవ్యాప్తంగా భారత క్రికెట్ను ప్రదర్శించడానికి చేసిన కృషి. తన జీవితంలో Jay Shah తీసుకున్న ప్రతి నిర్ణయం భారత క్రికెట్ను బలంగా నిలబెట్టడంలో కీలకమయ్యింది. రెండు వేల ఇరవై ఒకటిలో Jay Shah ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడిగా నియమితుడయ్యాడు. ఈ పదవిలో ఉన్నప్పుడు ఆయన ఆసియా దేశాల క్రికెట్ను సమర్థవంతంగా నడిపించాడు. రెండు వేల ఇరవై మూడులో Jay Shah ఐసీఐసి చైర్మన్గా నియమితుడయ్యాడు. ఈ పదవి భారత క్రికెట్కు మాత్రమే కాకుండా ప్రపంచ క్రికెట్కు కూడా ప్రధానమైంది. ఆయన ఐసీసీలో చేరిన తరువాత తీసుకున్న కీలక నిర్ణయాలు అంతర్జాతీయ క్రికెట్ను సరికొత్త దిశలో తీసుకువెళ్లాయి. Jay Shah ఐసీసీలో చైర్మన్గా నియమితుడయ్యాక అనేక మార్పులను తీసుకువచ్చారు. ప్రత్యేకంగా క్రీడల నిర్వహణ, క్రికెట్ పాలసీలు మరియు కొత్త టోర్నమెంట్ల ఆవిష్కరణ వంటి విషయాల్లో. Jay Shah జీవితమంతా స్ఫూర్తిదాయకం. చిన్న వయసులోనే బీసీసీఐకి కార్యదర్శిగా నియమితుడై ఇప్పుడు ఐసీసీ చైర్మన్గా మారడం ఒక గొప్ప పయనమే. అతను తన కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తాడు, అలాగే క్రీడలకు కూడా. Jay Shah నాయకత్వంలో భారత క్రికెట్ విజయవంతంగా కొనసాగింది మరియు ఇప్పుడు ప్రపంచ క్రికెట్లో కూడా అతని ప్రభావం ఎక్కువగా ఉంది. ఆయన వ్యక్తిగత జీవితం కూడా గౌరవనీయమైనది. రిషితా పటేల్తో వివాహం కుటుంబ జీవితంలో స్థిరతతో పాటు వ్యాపార మరియు క్రీడల పరిపాలనలో విజయాలను పొందడం ఆయన ప్రత్యేకతగా నిలిచింది. Jay Shah విజయ పథం ఇక్కడితో ఆగదు. ఆయన నాయకత్వం క్రికెట్ను కొత్త గమ్యాల వైపు తీసుకువెళ్లేందుకు ఎంతో ప్రాముఖ్యంగా ఉంటుంది. ఐసీసీ చైర్మన్గా ఆయన తీసుకున్న నిర్ణయాలు ప్రపంచ క్రికెట్ అభివృద్ధికి ఎంతో అవసరం. భారత క్రికెట్ క్రమంగా మరింత శక్తివంతం అవుతుందని, Jay Shah వంటి నాయకులు ఉన్నతమైన స్థానాలకు తీసుకెళ్తారని నిస్సందేహంగా చెప్పవచ్చు. Jay Shah ప్రయాణం భారత క్రికెట్ పరిపాలనలో ఒక మైలురాయి. ఆయన కృషి, దృఢ సంకల్పం, అభివృద్ధి దృష్టితో భారత క్రికెట్ ప్రగతిని సాధించడం మరియు ప్రపంచ క్రికెట్లో ప్రముఖ పాత్ర పోషించడం ఒక స్ఫూర్తిదాయకమైన కథగా ఉంటుంది. అంతేకాక ఈ వీడియోలో మీరు Jay Shah గారి జీవితంలోని ముఖ్యమైన క్షణాలు, అతని అద్భుతమైన విజయం మరియు భారత క్రికెట్పై అతని ప్రభావం గురించి తెలుసుకున్నారు. Jay Shah వంటి నాయకులు భారత క్రికెట్ను మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లడం, ప్రపంచానికి స్ఫూర్తినిచ్చేలా చేయడం అనేది నిజంగా గొప్పతనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.